లక్షల్లో అప్పులు ఉన్నాయి వడ్డీలు కడుతున్నాం పంట చేతికి వస్తే డబ్బులు వస్తాయనుకున్న సమయంలో నష్టపోయాం అని రైతులు వాపోతుంటే ఎంతో మంది రైతులు ఆత్మహత్యలు కూడా చేసుకుంటుంటే మేము కూడా కొంత వరకు నీళ్లలో దిగి రైతులకు నష్టపరిహారం చెల్లించాలి అని ఆందోళన చేశాం కానీ చంద్రబాబు గారికి అది కనిపించలేదు ఇది కేంద్రంలో మరి అలాంటప్పుడు మన రైతులకి మనకు కష్టం వస్తే ఆదుకోవాల్సిన కనీస బాధ్యత బీజేపీకి లేదా మోడీ గారికి లేదా ఇది షేమ్ కాదా అని అడుగుతున్నాం మోడీ గారు సమాధానం చెప్పాలి గజవాడ మునిగిపోతే రైల్ నీరు కనీసం రైల్వే తయారు చేసే నీళ్ళైనా ఉచితంగా ఇవ్వండి అని మేము అడిగితే బీజేపీ సర్కార్ ఇచ్చిందా ఇదే విజయవాడ డివిజన్ ప్రతి సంవత్సరము రైల్వేస్ కి ఇచ్చే రెవెన్యూ ఆరు వేల కోట్లకు పైగా మరి అలాంటప్పుడు ఆ రైల్వేస్ ఒక ఫ్యాక్టరీ కూడా పెట్టుకున్నారు నీళ్లు తయారు చేస్తున్నారు మన విజయవాడలో విశాఖపట్నంలో మన విజయవాడలో మన రాష్ట్రంలో ఇంత నష్టం ఒకరుంటే ఒక్కరికి ఇద్దరుంటే ఇద్దరికి ముగ్గురుంటే ముగ్గురికి నలుగురుంటే ఏకంగా అరవై వేల రూపాయలు తల్లికి దీవెన వస్తుంది అని చంద్రబాబు గారు చెప్పారు గత ప్రభుత్వం అమ్మఒడి కింద ఒక్క బిడ్డకు మాత్రమే ఇచ్చారు మరి చంద్రబాబు గారు ఈసారి ఆ ఒక్క పుట్టి బిడ్డకు కూడా ఇవ్వలేదు మరి చంద్రబాబు గారి ఉద్దేశం ఏమిటో గత ప్రభుత్వం ముంచిన ప్రభుత్వం ప్రజలు ప్రశ్నిస్తున్నారు ఇది మంచి ప్రభుత్వమా లేకపోతే ముంచే మహాశక్తి ఈ పథకం కింద ప్రతి నెల పద్దెనిమిది యాభై తొమ్మిది పదహైదు వందల రూపాయలు ప్రతి నెలా ఇస్తానన్నారు చంద్రబాబు గారు ఈ పథకంతో మహాశక్తి పథకంతో మహిళలంతా మహాశక్తులుగా మారుతారన్నాడు చంద్రబాబు గారు మరి ఏది అని అడుగుతున్నాం ఇది మంచి ప్రభుత్వమే అయితే ఆ దిశగా ఎందుకు మీరు ప్రయత్నించడం లేదు ఇది చాలా హెవీ కోటి మంది మహిళలకు ఇది కోట్లు ప్రతి ఖర్చు మరి చంద్రబాబు గారు డబ్బులు ఎక్కడి నుంచి తెస్తారు ఈ మహిళలకు ఎప్పుడు ఇస్తారో సమాధానం చెప్పాలి అసలు మనది రాజధాని లేని రాష్ట్రం అని మనం అందరం కనీసం బడ్జెట్ కూడా లేని రాష్ట్రం అని ఈరోజు చింతిస్తున్నాం కనీసం మనకు బడ్జెట్ కూడా లేదు చంద్రబాబు గారు బడ్జెట్ లో ఏ ఏ పథకాలు అమలు చేస్తున్నారు ఎంతెంత కేటాయించారు ఇంతవరకు ఆ క్లారిటీ కూడా లేదు మరి సూపర్ సిక్స్ ఎలా అమలు చేస్తారు చంద్రబాబు గారు ప్రతి మహిళకు ప్రతి ఇంటికి మూడు సిలిండర్లు ఉచితం అన్నారు ఏమైంది కనీసం ఇప్పటికి ఒక్క సిలిండర్ అయినా ఉచితంగా ఇచ్చారా మరి మీరు వంద రోజులు దాటింది ఒక్క ప్రభుత్వమా ఉచిత అన్నారు మహిళలకి పక్క రాష్ట్రాలలో ఒక వారంలో అమలు చేయగలిగిన స్కీము మన రాష్ట్రంలో మాత్రం చంద్రబాబు గారు వంద రోజులు అయిపోయినా కూడా అమలు చేయలేకపోతున్నారు ఉచిత బస్సు మహిళలకు మరి ఇది మంచి ప్రభుత్వమా ముంచే ప్రభుత్వమా చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి గత ప్రభుత్వం వైసీపీ అని జనాలు వాళ్ళు విశ్వసనీయత కోల్పోయారు కాబట్టి ఆ ముంచే ప్రభుత్వాన్ని ఉంచారు రైతులకు వాళ్ళు మూడు వేల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం రైతుకి ధర స్థిరీకరణ నిధి కింద పక్కన పెడతామని చెప్పి మోసం చేశారు నాలుగు వేల కోట్ల రూపాయలు పంట నష్టపోతే పంట నష్ట పరిహారం కింద పక్కన పెడతామని చెప్పి గత ప్రభుత్వం మోసం చేసింది పూర్తి అని వాగ్దానాలు చేసి అక్కడికి మద్యం మాఫియా నడిపింది వైసీపీ ప్రభుత్వం అలాంటిది విశ్వసనీయత కోల్పోయారు కాబట్టి ఆ ప్రభుత్వం ముంచింది కాబట్టి ప్రజల ప్రభుత్వానికి కాదని మీరేదో పెద్ద మంచి చేస్తారని చంద్రబాబు గారికి ఓటేశారు మరి చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి నిజంగానే మంచి ప్రభుత్వం అయితే మరి సూపర్ కూడా ఎందుకు అమలు చేయటం లేదు కూడా అమలు చేయకపోగా మీ బాధ్యతలను కూడా విజయాలుగా చెప్పుకుంటున్నారు మొన్న వంద రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా చంద్రబాబు గారు చెప్పింది చంద్రబాబు గారు వంద రోజులు పూర్తి చేసుకోవడం కూడా విజయమేనట వరద ప్రాంతాలలో పర్యటించడం విజయమేనట ఆయన సెక్రటేరియట్ కి వెళ్తే అది కూడా ఒక విజయమేనట కలెక్టర్ ఆఫీస్ లో పడుకుంటే అది కూడా ఒక విజయమేనట గత ప్రభుత్వ పథకాలు పేర్లు మారుస్తే అది కూడా ఒక విజయమేనట ఒక కేంద్ర మంత్రి విశాఖ స్టీల్ కు పర్యటన చేస్తే అది కూడా విజయమేనట మరి ఇవి విజయాలు అని మీరు చెప్పుకుంటుంటే ఇంకా మీరు సూపర్ సిక్స్ ఏం అమలు చేస్తారు అని మాకు అనుమానం వస్తుంది చంద్రబాబు గారికి మళ్ళీ చెప్తున్నాం చంద్రబాబు గారు ఈ రోజు వరకు కూడా మాట్లాడుతున్న మాటలు ప్రభుత్వానికి ఇబ్బందిగా ఉంది డబ్బులు లేవు అని మాట్లాడుతున్నారు కానీ చంద్రబాబు గారు మీకు ఎన్నికలప్పుడే తెలుసు మనకు తెలిసి అన్ని వాగ్దానాలు ఇచ్చారు సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ తో పాటు మూడు సెంట్ల భూమి ఇస్తామన్నారు బిడ్డలకు ఆడబిడ్డలకు పెళ్లి అయితే లక్ష రూపాయలు ఇస్తామన్నారు ఇలాంటి ఎన్నో వాగ్దానాలు చేశారు మరి ఇవన్నీ అడుగుతున్నాం చంద్రబాబు గారికి మళ్ళీ గుర్తు చేస్తున్నాం మీరు రాష్ట్ర ముఖ్యమంత్రి మీరు నిజంగానే మంచి చేస్తారని ప్రజలు మీకు ఓటేశారు ఈరోజు మీకు మీరు చెప్పుకుండా ప్రజలు చెప్పాలి ఇది మంచి ప్రభుత్వము కాదు అని ఈ రోజు వరకైతే మీరు ఒక్క వాగ్దానం కూడా అమలు చేయలేదు కాబట్టి ఇది మంచి ప్రభుత్వం ప్రభుత్వం కాదు ముంచే అని ప్రజల పక్షాన కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది వెంటనే సూపర్ సిక్స్ అమలు చేయండి అసలు మీరు ఒక్కొక్క పథకానికి ఎంత డబ్బు ఖర్చు పెడుతున్నారు ఎప్పటి నుంచి ఖర్చు పెడుతున్నారు ఎప్పుడు చేయాలని కాంగ్రెస్ పార్టీ అంతవరకు మీరు మీ వాగ్దానాలు నిలబెట్టుకునేంత వరకు మేము ఆందోళన ఆపమని కాంగ్రెస్ పార్టీ కూటమి సర్కార్ని హెచ్చరిస్తుంది